ఈ నెల మార్చి పద్నాలుగున పెన్షనర్స్కి చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి శుభవార్త అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ముఖ్యంగా మనకి మార్చి పద్నాలుగున కీలక మీటింగ్ అయితే జరగబోతూ ఉంది. సో ఈ మీ మీటింగ్లో మనకి పెన్షనర్స్కి రావాల్సిన బకాయిలపై మనకి కీలక నిర్ణయం అయితే వెలువడిందని చెప్పి తాజా సమాచారం. సో ఇప్పటికే మనకి డిఏ డిఆర్ రేట్లు కూడా మనకి జనవరి రెండు వేల ఇరవై నుండి వర్తిస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే పేర్కొంది. సో ముఖ్యంగా భారీగా ధరలు పెరిగిన నేపథ్యంలో సో ముఖ్యంగా పెన్షన్లు వేతనాల్లో గణనీయమైన సవరణ జరుగుతుందని చెప్పి మనకి పెన్షనర్స్ ఉద్యోగులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదులో పెన్షనర్స్కి అదేవిధంగా ఉద్యోగులు ఇద్దరికీ కూడా గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. పెన్షనర్స్కు మనకి హోలీకి ముందే కానుకైతే లభించే అవకాశం అయితే ఉందని చెప్పి ముఖ్యంగా ఏపీలో అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఈ సమావేశాల్లో కూడా పెన్షనర్స్కి సంబంధించి బకాయిల చెల్లింపులకు సంబంధించి మనకి చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినట్టుగా చూస్తూ ఉన్నాం. సో మొత్తంగా పెన్షనర్స్కి అయితే ఇది ఒక భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు. మార్చి పద్నాలుగున కీలక నిర్ణయం అయితే రాబోతుంది. Thanks for watching. Nice day to all.